బాగున్నాయా?
<laughs> ఉప్పుగా ఉండుంటాయి
టేస్టీ
తేజ, ఉప్పుగా ఉన్నాయి కదా.
ఏ అట్టగా ఇటువంటి ఇటువంటి తీసుకోవాలా?
తొక్కులు తినమాకు,
అది
త్రీ తొక్కు వస్తుంది.
తొక్కు రాకుండా తినాలి తేజ.
తినట్లు తాగుతున్నా.
ఏ చెక్కలు తింటా తాగదు.
ఉప్పు ఉప్పుగా ఉంటాయిలే, జ్యూస్ లాగా ఉంటాయి. దాన్ని ఏం స్నాక్స్ చేయబడలే, నొట్టి తినేసినా సరిపోద్ది.
ఇప్పుడు మీ ఇద్దరికి నేను ఒక ఛాలెంజ్ పెడుతున్నా. ఎవరైతే ఎక్కువ ఎంచిన కాయలు ఒలస్తారో నేను వాళ్ళై తింటే ఇంకా వాళ్ళే winners. Ready? Three two one go.
తినకుండా వాళ్ళైతే
లెక్కేయాలి కూడా.
ఒకేసారి.
అయితే ఎలా తెలుస్తుంది ఎన్ని ఉన్నాయో అని
ఇప్పుడు నేను ఒకవేళ కౌంట్ ఎక్కువ చెప్తే
నేను లెక్కేస్తా లాస్ట్లో.
మీ నాన్నే విన్నర్ అవుతాడు. నాన్న ఈ నాకు అసలు రావట్లేదు.
అమ్మ అందుకే సాఫ్ట్ తీసేయమ్మా. అమ్మ ఈజీ చూపిస్తా ఇటు చూడు, ఇటు ఇటు పెట్టి
ఈ అయితే ఎవరు తీస్తారా? ఈ ఎవరు తీస్తారు? అట్లయితే ఈజీ చూసుకుంటే అన్నీ మీ నాన్నే.
చూడు, ఇట చూడు, నోట్లో ఇటు లైట్గా కొరికి తీసేయచ్చు చూడు ఇట.
అట్లా అంటే నువ్వు తినేకి నువ్వు ఒలుచుకొని తింటే ఓకే తేజ, అందరు తినేదానికి కావాలి కదా. అట్లా ఒలిస్తే అట్లా నేను ఎక్కువ ఒలవలేకపోతున్నా తేజ,
గింజ
రావట్లా. పునీత్ గాడు ఉంటున్నా ఈ పాటికి అసలు దాంట్లో వేయబల్లే, మనమేను ఒకటి తినేను,
నేను కూడా అదే చేయబోతున్నా.
ఒకటే సేల్ అయిపోతాయి మళ్ళీ, ఏం చేయబల్లే. ఇంకా
ఇంకా తొక్కులు మనం చెట్లకి వేసుకుంటే చాలు.
దేనికి తొక్కులు చెట్లు వేసుకునేది
ఎందుకు తేజ చేసేది? తొక్కులు చెట్లకి వేస్తే ఏమవుతుంది?
ఫర్టైల్ సాయిల్ అవ్వద్ది,
ఏంది? ఫర్టిలైజర్
ఫర్టైల్ అవ్వద్ది సాయిల్. ఫర్టిలైజర్ గురించి కాదు నేను మాట్లాడేది.
ఫర్టైల్ అవుద్దా? తెలుగులో ఏమంటారు దాన్ని?
మనం
తెలుగు రాదు కదా. ఎరువు
ఆబి అంట తేజ నీ వీడియోస్ చూస్తుందంట కానీ తెలుగు అర్థం కావట్లేదంట, వీడియోస్ అయితే చూస్తుందంట.
కరువా, అందుకే అందుకే ఇంగ్లీష్ పెట్టు. ఇంగ్లీష్ పెట్టమంటే అదే పెట్టు.
ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ పెట్టాలి ఈసారి. అదే ఆబియా కూడా అర్థం అవుతుంది కదా అప్పుడు.
పడుతున్నాయి అంతా.
కింద పడకుండా తీ తేజ. ఇప్పుడు చూద్దాం కానీ ఎవరు ఫాస్ట్ తీస్తారు.
ఇది ఈజీ రియలీ. ఇదొకటి అయిపోయిల్లా?
ఏదైనా చెప్పేది ఈజీ కదా, చేసేసరికి అది టైము టైము మేము కూడా చేస్తా.
కానీ చేసిల్లా కానీ చేసేసిల్లా. కానీ మీరు నాకంటే ఎక్కువ.
ఈ గింజ మీరు ఏదో చేశారు దీంతో.
ఏం చేసాము?
నువ్వు దీంట్లో రాయలేసావు చూడు, ఈజీ కొలిచా. ఇది అప్పుడు పడవు,
నువ్వు ఒలిచేసరికల్లా ఈవినింగ్ అయిపోతుంది.
అప్పుడు లోపల తినేస్తా.
ఎలా కదా తినాలంటే.
ఇటు చేస్తా. బాగానే ఉన్నాయి చూడు. ఎలా వస్తాను రా
ఏయ్, దేంట్లో వేస్తున్నావా? తొక్కులు దీంట్లో వేయాలి.
తుక్కులేయబా.
నాన్న తీసేసాడులే.
Good boy.
Confuse అవుతున్నావు కదా దేంట్లో వేయాలనే.
లేదు, సాఫ్ట్గా ఉన్న తినేస్తూ మర్చిపోయి.
త్వరగా వలవండి ఫాస్ట్గా.
సరే,
తేజు, వలస్తావా తింటావా?
నాకు త్వరగా వాళ్ళమన్నా, అందుకే త్వరగా వస్తుంది. ఇంకా తిన్నానులే.
సింపుల్గా అయిపోయే ఈజీ స్నాక్ ఇది, హెల్దీ స్నాక్. ఇలా ఆనియన్స్ని టమోటాని సన్నగా కట్ చేసుకొని ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా ముందే పప్పులో ఉడకబెట్టుకున్నప్పుడు వేసుకున్నాము, కానీ ఇప్పుడు ఆనియన్స్ టమోటాలు వేస్తున్నాం కాబట్టి కొంచెం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం కారము ఒక టేబుల్ స్పూన్ వరకు, మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం ధనియాల పొడి, లాస్ట్ ఫినిషింగ్ టచ్ లాగా చాట్ మసాలా వేసారంటే సూపర్ ఉంటుందండి. తర్వాత దీన్ని మొత్తము మంచిగా మిక్స్ చేసేసుకొని దీని లోపల కొత్తిమీర లెమన్ వేసేసుకోవడమేనండి. Yummy yummy evening snack peanut masala chaat ready.